హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే ragi java ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా రాగి పిండిని తీసుకొని నేనైతే 2 టేబుల్ స్పూన్స్ రాగి పిండిని అయితే తీసుకున్నాను. ఈ రాగి పిండిలో కొంచెం వాటర్ పోసుకుని ఉండలు లేకుండా చక్కగా మృదువుగా కలిపేసుకోండి. ఉండలుంటే మాత్రం అస్సలు మంచిగా ఉండదు ragi java. ఇలా ముందుగా మనం వాటర్తో కలిపి పక్కన పెట్టుకుంటే చక్కగా మృదువుగా వస్తుందన్నమాట. చాలా మంచిగా ఉంటుంది. రాగి జావను మీరు తప్పకుండా డైలీ డైట్లో కనుక చేర్చుకుంటే వెయిట్ లాస్ కూడా అవడానికి యూజ్ అవుతుంది. బరువు తగ్గాలనుకుని ప్రయత్నించే వాళ్ళు తప్పకుండా ఈ రాగి జావను మీ డైట్లో అయితే చేర్చుకోండి. ఈ రాగి జావలో ప్రోటీన్స్, ఫైబర్స్, పొటాషియం, ఇంకా కాల్షియం ఇవన్నీ చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. అందుకని చెప్పి ఈ రాగి జావలో చాలా ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా మనకి ఎముకలు బలంగా దృఢంగా కూడా తయారవుతాయి. బ్లడ్ లేని వాళ్ళకు కూడా చక్కగా బ్లడ్ అయితే పడుతుందన్నమాట. నేనైతే స్టవ్ పైన వాటర్ పోసుకున్నాను 2 గ్లాసెస్. ఆ వాటర్ హీట్ అయిన తర్వాత నేను ముందుగా కలిపి పెట్టుకున్న ఆ రాగి పిండిని అయితే నేను దీంట్లో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మీ స్టవ్లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుని రాగి జావనైతే ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే తొందరగా దగ్గర అయిపోతుంది అనమాట. నేనైతే కొంచెం పల్చగానే చేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ ragi java చల్లారిన తర్వాత అయితే చాలా థిక్గా అయితే అయిపోతుంది. అందుకని చెప్పి నేను కొంచెం పల్చగా అయితే ఎక్కువ వాటర్ పోసుకుని నేను చేసుకుంటున్నాను అనమాట. నాకు పల్చగా అంటేనే ఇష్టం, ఎక్కువ టైట్ అయిపోతే అంత మంచిగా ఉండదు తాగడానికి. అందుకని చెప్పి నేను పల్చగా చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి ఈ రాగి జావలో. ragi java హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా గుండె జబ్బులు ఇలాంటివి కూడా రాకుండా చేస్తుంది. బీపీ, షుగర్ కూడా స్టేబుల్గా ఉండేలా చేస్తుంది. కాబట్టి తప్పకుండా మీ డైట్లో ఈ రాగి జావనైతే యాడ్ చేసుకోండి. ఇలా సిమ్లో లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా పల్చగా ఉండేది కొంచెం అలా టైట్ అవుతూ ఉంటుందన్నమాట, దగ్గరగా అవుతుంది. ఇంకా చల్లారిన తర్వాత మరీ దగ్గర అవుతుంది. అందుకని చెప్పి నేను కొంచెం పల్చగానే తయారు చేసుకుంటున్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. మీకు చిక్కగా కావాలంటే కొంచెం రాగి పిండి ఎక్కువ వేసుకోండి. నేను 2 గ్లాసెస్ వాటర్కి 2 టేబుల్ స్పూన్స్ రాగి పిండి అయితే తీసుకున్నాను. మీకు టైట్గా కావాలి అలా ఇష్టమైతే మీరు 3 స్పూన్స్ అయితే వేసుకోవచ్చు.
ఇలా పొంగులు వస్తూ ఉంటుందన్నమాట. చిన్నగా పెట్టుకుంటే ఇలా మనకి, అంటే నేను వాటర్ ఎక్కువ పెట్టాను కాబట్టి అలా కొంచెం పొంగుతున్నట్టుంది. కింద నుంచి చూసారా చక్కగా బుడగల్లా వస్తున్నాయి కదా, అలా ఉడకాలన్నమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ragi java అయితే చక్కగా రెడీ అయిపోయింది. రాగి పిండి మొత్తం చక్కగా ఉడికిపోయిందనమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుని రాగి పిండిని పక్కన పెట్టుకుని మజ్జిగ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక చెంబులోనికి నేను పెరుగు అయితే తీసుకున్నాను అనమాట. పెరుగును చక్కగా కలిపేసుకొని గడ్డలు లేకోకుండా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఎటువంటి పొలుకులు ఉండకోకుండా చక్కగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని దానిలో కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుందన్నమాట. మజ్జిగ అయితే చిక్కగానే ఉండాలి. మీకు ఇష్టమైతే పుల్లటి పెరుగు తీసుకోండి, లేదనంటే చక్కగా కమ్మటి పెరుగు తీసుకున్నా పర్లేదు. పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది. మనం నిమ్మకాయ ఏం వేసుకోక్కర్లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. అదే కమ్మటి పెరుగు తీసుకుంటే మీకు ఇష్టమైతే కొద్దిగా నిమ్మకాయ అయితే పిండుకోండి, చాలా మంచిగా ఉంటుంది. ఇదైతే కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత మజ్జిగ అయితే కలుపుదాము. కొంచెం చల్లారింది. రాగి జావలో అయితే మజ్జిగ అయితే కలిపేస్తున్నాను. ఉప్పు సరిపోకపోతే ఉప్పు అయితే వేసుకోండి. నేను జావ ప్రిపేర్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు సరిపోకపోతే మళ్ళీ చూసుకొని రుచి చూసుకొని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు సాల్ట్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ragi java అయితే రెడీ అయిపోయింది. ఇది మన హెల్త్కి చాలా మంచిది, హెల్దీ హెల్దీ ragi java అనమాట. దీనిని నేను ఒక గ్లాస్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా గ్లాస్లో వేసుకున్న తర్వాత ఇది కొంచెం లిక్విడ్ కంటెంట్లో ఉంది కదా, కొంచెం గట్టిగా అయితే లేదు. మీకు ఇష్టమైతే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు దానిపైన, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మీకు నచ్చితే నిమ్మకాయ కూడా పిండుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎంతో హెల్దీ టేస్టీ అయిన ragi java అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని మీ డైలీ డైట్లో రాగి జావనైతే కంపల్సరీ యాడ్ చేసుకోండి friends. That's all for the video guys. Please like, share and subscribe my channel. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి అయితే నాకు యూజ్ అవుతుంది.
Bye guys.